Audio Jungle. Audio Jungle.
Hi, good morning అందరికీ. ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు వచ్చేసి ఏరువాక పౌర్ణమి. నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను, టీ పెట్టాను. మా కోడలు అయితే లేదు ఇంట్లో, బాబాయ్ వాళ్ళ ఇంట్లో, నేనే చేస్తున్నాను. వస్తుంది ఆఫ్టర్నూన్. టీ అయితే పెట్టుకున్నాము నాకు బాబాయ్కి. ఇప్పుడు మా వారు తాగేశాడు. టీ తాగిన తర్వాత మీకు కొత్త వెరైటీ ఇన్స్టెంట్ దోశ, రవ్వ దోశ అయితే చూపిస్తా. ఇప్పుడు రవ్వ నైట్ నానబెట్టాను. కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు, గోధుమ రవ్వ అయితే నానబెట్టి పెట్టాను. ఎందుకని ఇన్స్టెంట్గా నిన్న ఆఫ్టర్నూన్ అయితే మనం బియ్యం అయితే ముందే నానబెట్టుకోవాలి, నిన్న పొద్దున్న మధ్యాహ్నము. ఇక నేనైతే మధ్యాహ్నం వచ్చిన కదా, అందుకనేసి నానబెట్టలేదు. దోశ కావాలన్నారు. తర్వాత వచ్చేసి రవ్వ దోశ చేద్దాంలే ఇన్స్టెంట్గా అనేసి రవ్వ దోశకైతే నానబెట్టిన. ఇప్పుడు ఇన్స్టెంట్ రవ్వ దోశ అని చెప్పాను కదా, కొంచెం శనగపప్పు మినప్పప్పు నైట్కి అయితే నానబెట్టాను. పావు కిలో రవ్వకి ఈ కొంచెం ఒక చిన్న గ్లాసు మినప్పప్పు, కొంచెం శనగపప్పు కొద్దిగా నానబెట్టుకుంటే సరిపోతుంది. పావు కిలో రవ్వకి గోధుమ రవ్వ అయితే వేసాను నేను. ఇంట్లో గోధుమ రవ్వ ఉంది, ఆ రవ్వ అయితే వేసాను. రవ్వ నానబెట్టి పెట్టాను, గోధుమ రవ్వ. ఇదిగోండి రవ్వ అయితే నానబెట్టాను, నైట్ నానబెట్టాను. తర్వాత వచ్చేసి నైట్కు నానబెట్టి మార్నింగే రుబ్బి పెట్టుకోవాలి. ఇది నైట్ రుబ్బి పెట్టద్దు, స్మెల్ వస్తుంది కొంచెము. అందుకనేసి మార్నింగే అప్పటికప్పుడే రుబ్బి దోశ వేసుకోవాలి. చక్కగా నానిపోయింది మనకి ఈ రవ్వ కూడా. మినపప్పు కూడా నానబెట్టాను నైటే. చూద్దాం, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మా వదిన అదే విధంగా చేస్తుంది రవ్వతోన, బియ్యంతో అయితే చేయదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మొన్న నిన్ననే వచ్చాము ఊరికి వెళ్ళి కదా, ఇక వదిన అయితే మొన్న రవ్వ దోశ వేసింది, చాలా టేస్ట్ ఉంది, క్రిస్పీగా ఉంది. పప్పు అయితే మెదిగిపోయింది. ఇప్పుడు ఆ రవ్వ వేసి కొంచెం మిక్సీ తిప్పాలి దోశ పిండిలాగా. ఇదిగోండి మన దోశ పిండి లాగానే వచ్చింది. ఇదిగోండి సాఫ్ట్గా వచ్చింది. మన దోశ పిండి రెడీ అయిపోయింది.
ఇదిగోండి మన ఇన్స్టెంట్ దోశ పిండి రెడీ అయిపోయింది. సేమ్ దోశ పిండి లాగానే వచ్చింది. ఇది షుగర్ పేషెంట్లకు కూడా బాగుంటుంది, ఎందుకంటే గోధుమ రవ్వ మినపప్పు అంతే కదా. మనం ఎక్కువ బియ్యం అయితేనేమో మళ్ళీ షుగర్ పేషెంట్లకు కొంచెం రైసే అవుతుంది కాబట్టి ఇట్లా షుగర్ పేషెంట్లకు షుగర్ వాళ్ళు తినరు కదా బియ్యం దోశ, ఇట్లా రవ్వ దోశ వేసిస్తే బాగుంటుంది వాళ్ళకు కూడా, అందరు తినొచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోయింది ఇట్లా రవ్వ దోశ. మనం దోశలు వేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఎంతో టైం కాలేదు, సెవెన్ అయింది. మనం ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా దోశ వేసుకొని తిందాము. అప్పుడు చూపిస్తాను దోశలు ఎలా వచ్చాయి అనేది. చట్నీ కోసం పల్లీలు కూడా ఏంపాను, చట్నీ చేస్తాను. కొంచెం పల్లీ చట్నీ, కొన్ని పల్లీలు కొన్ని పుట్నాలు పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేస్తే దోశలు అయితే తినే ముందు దోశ వేసుకుంటే ఎయిట్ థర్టీకి అలా, ఎందుకంటే ఊళ్ళల్లో ఒక్కొక్కసారి కరెంటు పోతుంది కాబట్టి తొందరగా చట్నీ చేసి పెడితే అయిపోతుంది. మళ్ళీ కరెంటు పోతే కష్టం అవుతుంది కదా, అందుకనేసి చట్నీ అయితే చేసి పెడతాను ఇప్పుడే. చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశలోకి దోశలోకి చట్నీ రెడీ అయిపోయింది. కొంచెం ఇప్పుడైతే ఇంకా సెవెన్ థర్టీ కూడా కాలేదు, ఎయిట్ ఎయిట్ థర్టీకి తింటామంటే దోశలు వేసిద్దాము. మా వారికైతే మా వారైతే మా ఊరికి వెళ్ళిండు మార్నింగ్ మార్నింగే వెళ్ళొస్తా అనేసి, ఎందుకంటే నిన్న మొలకలు జల్లారు కదా అది చూసి వస్తా అని వెళ్ళాడు. మార్నింగే టీ తాగి వెళ్ళాడు. రాగానే దోశ రెడీ. వచ్చినావా?
అతిపెద్ద చర్యగా ప్రస్తావించి
వర్షం పడుతుండది.
అవునా, ఇక్కడ లేదుగా వర్షము.
ఈడ లేదు, అక్కడ రాత్రిలకు పడ్డది మావాడ,
భారత్లో అత్యంత పేదరికం రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే బాగా తగ్గినట్లు ఎస్బీఐ రీసెర్చ్ తాజా
అవునా,
మంచిగానే పడ్డది.
నివేదికలో వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో నిరుపేదలు ఆరు పాయింట్ మూడు, రెండు వేల ఇరవై
పోతుందంట
మా వారైతే
నాలుగు పాయింట్ నాలుగులో
నాకు గడ్డ గిట్ల
ఇదిగో
పేదరికం తగ్గినట్లు నివేదిక
తెల్లగా
ఇదిగో ఇదిగో
పేర్కొంది. గృహ రుణ భారం కొన్ని వర్ధమాన దేశాలతో పోల్చితే తగ్గుముఖం పట్టిందని ఎస్బీఐ.
ఏందమ్మా
దోశ అయితే వేస్తున్నా ఇప్పుడు. ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. బాబాయ్ మా వారైతే మామనారు వెళ్ళాలనుకుంటుండ్రు, అందుకని దోశ వేస్తే తిని వెళ్తారు టిఫిన్ తిని, అందుకనేసి దోశ అయితే వేస్తున్నాను. ఎయిట్ ఫిఫ్టీనే అయింది, ఎయిట్ థర్టీ కూడా అవ్వలేదు టైం వచ్చేసి.
అది సర్వే వస్తలేరు చూడు, కొద్దిగా టైం ఇస్తలేరు, కలుస్తలేరు. ఆడికొచ్చి లేట్ అని చెప్తున్నాను కొంచెం.
మన బియ్యం దోశ లాగానే వస్తాయి ఇవి కూడా. మంచి కలరు ఏం వేయం కదా, మంచి కలరు అన్నీ మంచిగా వస్తాయి. ఇదిగోండి మంచి కలర్ కూడా వస్తున్నాయి దోశలు, కలర్ కూడా వస్తాయి.
అదే కొంచెం వస్తే వాళ్ళు తిప్పులాడు కొట్టేస్తారు.
లేదు కానీ ఏదో అనుకుంటున్నాడు, భూమి కడుతుంది
ఇదిగోండి మంచిగా వస్తాయి దోశలు.
అంటే మూడు గుంటలు.
సేమ్ బియ్యం దోశలాగే వస్తాయి చూడండి, మంచిగా వస్తాయి. టైం కూడా మంచిగా సేవ్ అయిపోతుంది. ఈ గోధుమ రవ్వ దోశలు అయితే టేస్ట్ కూడా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మార్నింగ్ అయితే దోశ చేశాను కదా, ఇది ఏరువాక పౌర్ణమి రోజు. మా ఊళ్ళో అయితే బళ్ళు తిరుగుతాయి సాయంత్రము. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ అయితే అన్నం చేసి పాలకూర పప్పు చేసి తర్వాత వచ్చేసి చింతకాయ చట్నీ. ఇక తర్వాత మా కోడలు కూడా వస్తుంది లంచ్ టైంకి. ఇక మధ్యాహ్నం నేను కొంచెం దోశ తిన్న తర్వాత కొంచెం సేపు పడుకొని తర్వాత లేచి మళ్ళీ అన్నం పప్పు చేశాను, పాలకూర పప్పు. ఇంకా తర్వాత వన్ థర్టీకేమో మా వారు బాబాయ్ అయితే తిన్నారు. నేను మా కోడలు వచ్చినాక ఇద్దరం కలిసి తిందామని మా కోడలు వచ్చిన తర్వాత అయితే తర్వాత అయితే మేమిద్దరం కలిసి తిన్నాము. తర్వాత సాయంత్రం వచ్చేసి మా ఊర్లో పండగ ఏరువాక పౌర్ణమి కదా, పండుగ ఉంటుంది. సాయంత్రము మా ఊరికి వెళ్తాము నేను మా వారు. చూసేయండి అక్కడ ఎలా జరుగుతుందో మా ఊర్లో పండగ అనేసి. ఇక్కడ రైస్ కూడా అయింది, పప్పు వేడి వేడి పప్పు రెడీ అయిపోయింది, అన్నము రెడీ అయిపోయింది. చింతకాయ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మా ఊర్లో అయితే అప్పట్లో అయితే ఎద్దుల బండ్లు తిరిగేదంట గుడి చుట్టూ. గుడికి చుట్టూ తిరగడానికి వీల్లేదు కాబట్టి రథం ఉంటుంది కదా, ఆ రథం చుట్టూ అయితే తిరుగుతావి. ఇప్పుడు ట్రాక్టర్లు ఆటోలు ఎవరికున్న వెహికల్ దాన్ని తిప్పుతూ ఉంటారు. అక్కడ డెకరేషన్ చేసి సాయంత్రం ఈ వీడియోలో చూసేయండి. ఇంకా ఇక్కడ టమాటో పచ్చడి, చింతకాయ పచ్చడి, పప్పు. ఏమే పిల్ల,
ఏంది
ఆ పిల్ల వచ్చింది.
ఇబ్బంది మీ డాడీ బండి పోతే కూడా పోతలేదు. పోకుంటే పోకుంటే బాపు అంటే ఎట్లా? రాత్రి కన్నం బంద్ చేయరా?
ఏడిపోతున్నావా మీ ఊరికా?
మా ఊరికి పోకపోతే అత్తగారింటికి పోతానా? మా కందూరి రామలింగేశ్వర స్వామి టెంపుల్.
అబ్బో ఎంత టైం? Correct five. ఇక్కడైతే ఏరువాక పౌర్ణమి కదా, వాళ్ళు ఈరనాగమ్మ తల్లి అని చెప్పాను కదా, వాళ్ళు అక్కడ ఈరనాగమ్మ గుడి ఉంది రెడ్డిస్ వాళ్ళైతే ఈరనాగమ్మ తల్లికైతే పెట్టుకుంటా ఉన్నారు, పూజ చేసుకుంటున్నారు అక్కడ. కనకాంబరం చెట్టుకు పువ్వులు అయితే నిండుగా ఉన్నాయి, బా భలే నిండుగా ఉన్నాయి. గుత్తి గుత్తి ముద్ద ముద్ద.
ఇక్కడ నేను మా వారైతే బయలుదేరాము. ఎందుకంటే ఒక ముప్పై ఏళ్ళు అయింది నేను మా ఊర్లో ఆ పండగ చూసి, ఏరువాక పౌర్ణమి. అప్పుడు ఎద్దుల బండులు ఉన్నప్పుడు చూశాను. మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో చూద్దాము, ఉన్నాం కదా అక్కడ మనం టైంకు అనేసి వెళ్దాం అనుకున్నాం నేను మా వారైతే. ఇక్కడ బాబాయ్ కూడా అక్కడే ఉన్నాడు షాప్ దగ్గర. ఇక్కడ మా వారు కూడా అక్కడనే కొబ్బరికాయలు అయితే తీసుకొని మేము వెళ్తూ ఉన్నాము ఊరికి. ఎందుకంటే కొబ్బరికాయలు రెండు తీసుకున్నాం, ఒకటి రామలింగేశ్వర స్వామికి, ఇంకొకటి మన ఈరనాగమ్మ తల్లి మన ఊర్లో ఉంది కదా, అక్కడ ఈరనాగమ్మ తల్లికి కూడా ఒకటి కొబ్బరికాయ. అప్పటికే చూడండి వెహికల్స్ ఎవరి వెహికల్ వాళ్ళు రెడీ చేసుకొని గుడి దగ్గరికి వెళ్తూ ఉన్నవి. జేసీబీలని, ట్రాక్టర్లు, తర్వాత ఆటోలు, ఎవరికి ఉన్న వెహికల్ వాళ్ళు రెడీ చేసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. అప్పుడైతే ఎద్దుల బండులు మీద వెళ్ళేదంట. అంటే ఒక్కసారి చూసిన ఎద్దుల బండ్లు దేవుని దగ్గర వెళ్ళేది, బండ్లు రెడీ చేసుకొని తర్వాత ఎద్దులకు రెడీ చేసి ఆ విధంగా ఇది రైతుల పండుగ అన్నట్టు. అందుకే అప్పట్లో ఎద్దులు బండ్లకు రెడీ చేసి మంచిగా అన్ని చేసి పండగ జరుపుకునే వాళ్ళు. ఇంకా వర్షాకాలంలో ఫస్ట్ వచ్చే పండుగ ఏరువాక పౌర్ణమి మాకైతే. అందుకనేసి అది రైతులు చాలా బాగా జరుపుకుంటారన్నట్టు. అందుకనేసి ఎద్దులు బండ్లు తిరిగేది అప్పుడు. ఇప్పుడు ఎద్దుల బండ్లు లేవు కాబట్టి ట్రాక్టర్లు, వెహికల్స్ ఎవరికెవరికి ఉన్నవి వాళ్ళైతే రెడీ చేసి ఆ విధంగా. ఈసారి అయితే మనము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము గుడికి, ముందు సైడ్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. ఇక్కడ మేము వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడైతే అభిషేకం అయితే జరుగుతూ ఉంది. మనం కూడా అభిషేకం చేసి పూజ చేసుకొని అయితే వచ్చాము. పౌర్ణమి రోజు చాలా సంతోషంగా అనిపించింది. పౌర్ణమి రోజు మా ఊర్లో టెంపుల్ని దర్శించుకున్నందుకు.
పూలు తీసుకున్న.
దర్శనం అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఏరువాక పౌర్ణమి రోజు శ్రీశైలంలో ఏరు వాడుతుంది అంటారు. చాలామంది శ్రీశైలం వెళ్తారు ఏరువాక పౌర్ణమికి. నేను మా ఊర్లో మా ఊరి దేవుణ్ణి దర్శించుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఇక తర్వాత వచ్చేసి దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ఎందుకంటే ట్రాక్టర్లు అవన్నీ అక్కడ రథం చుట్టూ తిరుగుతాయి, గుడి చుట్టూ తిరిగే ఇది లేదు కాబట్టి అక్కడ తిరగడానికి వీలు లేదు కదా. గుట్ట కోనేరు అన్నీ ఉంటాయి, తిరగనీకి లేదు. గు గుడి చుట్టూ. అందుకనేసి బయట రథం ఉంది కదా, ఆ రథం చుట్టూ అయితే ఐదు ప్రదక్షిణాలు అయితే ఆ వెహికల్ అన్నీ ఐదు ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి కల్పవృక్షాలు మా ఊర్లో చాలా ఫేమస్ కల్పవృక్షాలు అన్నమాట. కాశీలో ఉన్నాయంట, మళ్ళీ మా ఊర్లో ఉన్నాయి అవే కల్పవృక్షాలు చాలా ఫేమస్ అన్నట్టు. ఇక్కడ దేవుని దర్శనం అయిపోయిన తర్వాత కల్పవృక్షాల చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నాను నేను. ఆ మూడు ప్రదక్షిణాలు మా వారు నేనైతే ప్రదక్షిణాలు చేసుకొని బయట చూద్దాము అనేసి బయట డప్పులు సప్పుడు అవన్నీ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకొని కల్పవృక్షాలకు కొంచెం ఒక ఇట్లా కూర్చొని అయితే మళ్ళీ బయట అయితే చాలా సౌండ్ వస్తూ ఉంది, డప్పుల సప్పుడు అదల్లా చూసేయండి మీరు కూడా. అక్కడ బండ్లు తిరిగిన తర్వాత నేను మళ్ళీ టెంపుల్లో అయితే వచ్చి కూర్చున్నాను. సాయంత్రం టైం కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఎండ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. ఆ టైంలో సిక్స్ అయింది కదా, సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయింది ఆ టైంలో. అందుకే చాలా చల్లగా గాడిపోస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది. వెనక బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే చాలా బాగుంది, గుట్టది అవన్నీ. అందుకనేసి నేను మళ్ళీ ఇక్కడ చిన్న వీడియో అయితే తీస్తున్నాను, గుట్ట టెంపుల్ అంతా వస్తుంది కదా అనేసి. మళ్ళీ మా వారు కూడా వచ్చాడు లోపలికి. తర్వాత మా వారు నేనైతే ఫోటో అయితే తీయించుకున్నాము. అక్కడ ఒక బాబు ఉంటే తర్వాత ఇక ఇంటికి వెళ్దాము, సిక్స్ థర్టీ అవుతుంది అనేసి. ఇక్కడ మారేడు చెట్టు అయితే ఉంది. మారేడు చెట్టు అంటే మంచి మారేడు చెట్టు, పిచ్చి మారేడు చెట్లు కూడా ఉంటాయి టెంపుల్స్లల్లో కొన్ని. ఇక్కడ మా మారేడు దళాలు దేవునికి అవసరం కదా, శివయ్యకు చాలా ఇష్టము. అందుకనేసి మారేడు చెట్టు అయితే టెంపుల్లోనే ఉంది. మారేడు కాయలు అయితే చాలా కాసావి. తర్వాత ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నారో పిల్లలు. తర్వాత ఇక్కడైతే మేము అప్పట్లో అక్కడ ఊర్లో ఉన్నప్పుడైతే ఉగాది రోజు జాతరకి వెళ్ళి నైట్ టైంలో అట్లా ఆ కుంటలకి వెళ్ళి వెళ్ళే వాళ్ళం నడుచుకుంటూ. ముందు రోజు మొలకలు చల్లారు కదా, ఆ మొలకలు చూడండి కొంచెం పచ్చ పచ్చగా కనిపిస్తూ ఉన్నాయి మొలకలు.
తర్వాత ఇంకా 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 టూ డేస్ త్రీ డేస్ అయితే ఇంకా మంచిగా పచ్చగా కనిపిస్తాయి. ఇంకా తర్వాత మన ఈరనాగమ్మ తల్లికి కూడా కొబ్బరికాయ కొడదాంలే అనేసి ఇక ఈరనాగమ్మ గుడికి అయితే వచ్చాము. అక్కడ తాళం ఉంది. మార్నింగ్ ఎవరో పూజ చేశారు, ముగ్గులు పెట్టారు, దీపారాధన చేశారు, నైవేద్యం పెట్టారు. మా పాలళ్ళు ఉంటారు కదా ఊర్లో, అక్కడ ఒక అత్తమ్మ దగ్గర అయితే కీస్ ఉంటాయి, గుడి కీసు. అక్కడ మా వారైతే తీసుకురావడానికి అయితే వెళ్ళి కీస్ అయితే తీసుకొని వచ్చాడు అత్తమ్మ దగ్గర. ఇక్కడ ముగ్గులు మంచిగా అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టారు, మళ్ళీ పూజ చేశారు, పూజించారు, బొట్లు పెట్టారు, పువ్వులు పెట్టి అన్నీ మార్నింగే పూజ చేసినట్లుండరు. దీపారాధన ఇంకా ఉంది, ఇంకా దీపం అయితే వెలుగుతూనే ఉంది. ఇక్కడ మేము కూడా తీసుకుపోయిన అగరబత్తీలు పెట్టి పూజ అయితే చేసి మా వారైతే కొబ్బరికాయ నన్ను కొట్టమంటే లేదులేండి మీరే కొట్టండి అని చెప్తే మా వారైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. ఇక్కడ మన ఇలవేలిపైన ఈరనాగమ్మ తల్లికి ఆ రోజు ఏరువాక పౌర్ణమి కాబట్టి టెంపుల్కి వెళ్ళాము. తర్వాత ఇక్కడ మన ఇంటి దైవం అన్న దైవమైన ఈరనాగమ్మ తల్లికి కూడా కొబ్బరికాయ కొడదాంలే, మనం అందుబాటులో ఉన్నప్పుడు చేసుకోవాలి, లేనప్పుడు అంటే సరే కానీ ఉన్నప్పుడు మాత్రము అక్కడ చే చేస్తాం కదా, ఉంటేనే అక్కడ అందుబాటులో ఉన్నాం కాబట్టి కొడుతున్నాము కొబ్బరికాయ. అవన్నీ పూజలు ప్రత్యేకంగా పోంలేండి, ఉన్నప్పుడు మాత్రమే చేస్తాము. తర్వాత వచ్చేసి అక్కడ పూజ చేసుకొని ఇంకా తర్వాత వెళ్దాంలే, అప్పటికే ఇక సెవెన్గా వస్తుంది, ఊరికి వెళ్ళిపోదాము అనేసి అప్పటికే బాబాయ్ ఒకసారి ఫోన్ చేశాడు, ఇంకేమైనా రాలేదు అనేసి. ఇక్కడ మా కోడలు అయితే మేము వచ్చేసరికి అయితే క్యాబేజీ అయితే తురుముతా ఉంది పకోడీ కోసము. క్యాబేజీ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంది. శనగపిండి క్యాబేజీ పకోడీలో శనగపిండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, కొంచెం వాము అవన్నీ వేసి అయితే వాటర్ అయితే వేయద్దు, కొన్ని పచ్చిమిరపకాయలు అవన్నీ వేసింది. వాటర్ అయితే అస్సలు వేయద్దు, ఆ వాటరే అందులో క్యాబేజీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోయింది. కొంచెం సోడా కూడా వేసింది, ఆ వాటరే మంచిగా సరిపోయింది. కొద్దిసేపు అయితే నానబెట్టింది ఒక టెన్ మినిట్స్ అలా అలా మొత్తం యాడ్ చేసి నానబెట్టిన తర్వాత వేసింది. What water అయితే అసలు వేసుకోకండి, జారుగా అయిపోతుంది, పకోడీ మంచిగా రాదు, క్రిస్పీగా రాదు పకోడీ వాటర్ వేస్తే. ఇక్కడైతే పకోడీలు అయితే వేసింది, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. క్యాబేజీ పకోడీ ఉల్లిపాయ పకోడీ లాగానే ఉంది. తర్వాత అయితే ఇక పకోడీ అయితే తినేసాము. నైట్కి అయితే చపాతి, వంకాయ కర్రీ, రైసు అన్నీ చేసాం మళ్ళీ నేను మా కోడలు కలిసి. ఇక నెక్స్ట్ మార్నింగే థర్స్డే మార్నింగే నేనైతే ఫైవ్ ఫిఫ్టీన్కి బస్ ఉంటుంది అక్కడ కూడా మార్నింగ్ ఎర్లీగా. ఇక్కడ మా వారు నన్ను బస్ ఎక్కించడానికి అయితే వచ్చిండ్రు. బస్ స్టాప్ దగ్గరే ఉంటుంది బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా. ఇక్కడైతే ఇక కొంగలు చూడండి, అప్పుడు కొంచెం వర్షం పడ్డది కొంచెము. వర్షం పడడం వల్ల అవి ముడుచుకొని అయితే కూర్చున్నాయి. భలే ఇది అనిపించింది. కొంగలను చూస్తే ఇట్లా దగ్గరికి ముడుచుకొని కూర్చున్నాయి. ఎందుకంటే వర్షం పడ్డది కదా, మొత్తం వాటర్ ఉంటుంది కాబట్టి అలా ముడుచుకొని కూర్చున్నాయి మార్నింగ్ టైంలో. తర్వాత వచ్చేసి ఇక నేనైతే హైదరాబాద్కి వచ్చేసాను. ఆ రోజు అక్కడ వెళ్ళిన రోజు ఉన్నాను, ఇంకో నెక్స్ట్ డే కూడా ఉన్నాను. తర్వాత వచ్చేసి హైదరాబాద్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ మా పాప అయితే ఇంటికి తీసుకొచ్చింది. ఇంకా తొందరగా వస్తాము. ఇక్కడ చూడండి వర్షం పడిపోయింది. అప్పటికే నేను వెళ్ళినప్పటికే వర్షం బాగా పడిపోయింది. ఇక్కడ భూత్పూర్ నుంచి డైరెక్ట్ వచ్చేసాను, మహబూబ్నగర్కి వెళ్ళకుండా. మహబూబ్నగర్కి వెళ్తే ఒక వన్ అవరు అలా వేస్ట్ అయిపోతుంది టైము. కాకపోతే ఇప్పుడు ఇక్కడ బస్సులు ఒక్కొక్కసారి ఫుల్గా వస్తాయి. అక్కడ కర్నూలు నుంచి, అక్కడ కొత్తకోట నుంచి, వనపర్తి నుంచి ఫుల్గా వస్తాయి అన్నట్టు. మహబూబ్నగర్కి వెళ్తేనేమో మంచిగా ఉంటాయి బస్సులు, చాలా ఉంటాయి. సరేలే ఇక చూద్దాము అనేసి అక్కడ దిగాను. బస్సు అయితే దొరికింది ఖాళీగానే. ఇక ఇక్కడ మా పాప నన్ను తీసుకెళ్ళడానికి అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మా ఊర్లో ఏరువాక పౌర్ణమి ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. మా ఊర్లో అయితే అలా జరుగుతుంది ఏరువాక పౌర్ణమి అయితే.